AdudamAndhra మీద విజిలెన్స్ విచారణ ముగిసింది. కోట్ల రూపాయలు రోజారెడ్డి దోచుకుందని చెప్పి స్పష్టంగా నివేదికలు సిద్ధమయ్యాయి. AdudamAndhra ఉంది, బ్యాట్ పట్టుకుంది, ఒక దెబ్బకి బ్యాట్ ఇరిగిపోయింది. ఆడుదాం ఆంధ్రలో భాగంగా విద్యార్థుల మధ్యలో పోటీలు జరుగుతాయి ఎక్కడైనా. ఇక్కడేమో పార్టీ కార్యకర్తల మధ్యలో పోటీలు జరిగినాయి. బహుమతులు కూడా విద్యార్థుల పేరుతో కార్యకర్తలకు ఇచ్చుకుంది. ఎవరికి ఎంత ఇచ్చి దాంట్లో ఎంత నొక్కేసిందో తెలియదు. మొత్తం మీద ఆడుదాం ఆంధ్రలో భారీ స్కామ్ చేసింది రోజారెడ్డి. ఆ స్కామ్ బట్ట బయలైంది. నివేదిక సిద్ధమైంది. డీజీపీ గారి దగ్గర నివేదిక ఉంది. కేసు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారంటూ ఆడుదాం ఆంధ్రాలో పాల్గొనలేకపోయిన విద్యార్థులంతా ఏకకంఠంతో డీజీపీని కోరుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రోజారెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, మా పేరు మీద వందల కోట్లు మింగేసింది అంటూ విద్యార్థులు గోల గోల చేస్తున్నారు. సవాలు చేస్తుంది, రెచ్చిపోయి మాట్లాడుతుంది, పచ్చి బూతులు మాట్లాడుతుంది. కనీసం స్త్రీనన్న జ్ఞానం కూడా కోల్పోయి బూతులు మాట్లాడుతుంది. పైగా ఆవిడికి అండగా మళ్ళీ సిద్ధార్థ రెడ్డి, ఆ పిల్లాడికి కూడా దీంట్లో వాటా ఉందో లేదో తెలియదు కానీ ఆ పిల్లాడి పేరు మీద కూడా రోజారెడ్డి మింగేసిందని ప్రచారం అయితే జరుగుతూ ఉంది. AdudamAndhra అవినీతిపై విజిలెన్స్ విచారణ పూర్తయినట్లు అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నట్లు పేర్కొన్నారు. ఆడుదాం ఆంధ్రాలో సుమారు నలభై కోట్ల మేర నిధులు దుర్వినియోగం అయినట్టు విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చినట్టు సమాచారం. నివేదిక పరిశీలన అనంతరం కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ కార్యక్రమం కింద నలభై ఏడు రోజుల్లో వందల కోట్లు ఖర్చు చేసినట్లు అధికారులు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో AdudamAndhra క్రీడలను ప్రారంభించగా అప్పట్లో ఆ పథకానికి నూట ఇరవై ఐదు కోట్ల నిధులను కేటాయించింది ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం. కాగా ఆడుదాం ఆంధ్రాలో అవకతవకలు జరిగాయని విచారణ జరపాలని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీలో పలువురు ఎమ్మెల్యేలు కోరడంతో ప్రభుత్వం విజిలెన్స్ అధికారులను విచారణకు ఆదేశించింది. విచారణ చేపట్టిన అధికారులు సంచలన విషయాలు బయటపెట్టారు. కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు AdudamAndhra కోసం అదనంగా నిధులు కేటాయించినట్లు విజిలెన్స్ విభాగం తేల్చింది. పబ్లిసిటీ కోసం ఆయా వస్తువులపై బ్రాండెడ్ స్టిక్కర్లు, క్రీడాకారులకు నాసిరకం కిట్ల సరఫరా చేసినట్లు దర్యాప్తులో వెల్లడైనట్లు తెలిపింది. అయితే విజేతలుగా కూడా వైసీపీ కార్యకర్తలను ఎంపిక చేసినట్లు అధికారులు గుర్తించారు. మాజీ సీఎం జగన్ రెడ్డి హయాంలో నలభై ఏడు రోజుల్లో వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు అధికారులు చెప్పుకొచ్చారు. కొత్త శాప్ చైర్మన్ ఛార్జ్ తీసుకునే లోపలే కొంతమంది అధికారులు వివరాలు డిలీట్ చేసినట్టు పేర్కొన్నారు. అప్పటి క్రీడా మంత్రి రోజా, ఆమె సోదరుడు పాత్రపైన ఆధారాలను విజిలెన్స్ విభాగం సంపాదించినట్టు తెలుస్తోంది. అలాగే అప్పటి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పైన ఆరోపణలు గుప్పమంటున్నాయి. నివేదికల పలు ఆధారాలను కూడా అధికారులు పొందుపరిచినట్టు సమాచారం. విజిలెన్స్ అధికారుల నివేదికను పరిశీలించి ప్రభుత్వం ఏసీబీ విచారణకు అప్పగించే అవకాశం ఉంది. AdudamAndhra పేరు చెప్పి వందల కోట్లు మింగేసింది. తిరుమల దర్శనం టికెట్ల పేరుతో వందల కోట్లు మింగేసింది. టూరిజం మినిస్టర్గా ఆ డిపార్ట్మెంట్లో ఎంత నొక్కేస్తుందో ఇంక విచారణ తేలాల్సింది ఉంది. సుమారుగా ఆడుదాం ఆంధ్రాలో నాలుగు వందల కోట్ల రూపాయల పైచీలకు నొక్కేస్తుందని చెప్పి ప్రచారం. దాంట్లో మరి ఆమె ఎంత నొక్కేసిందో, జగన్ రెడ్డికి ఎంత వాడొచ్చిందో పూర్తి నివేదిక వస్తే కానీ తెలియదు. అది రోజారెడ్డి పరిస్థితి. సవాళ్ళు చేస్తుంది, పచ్చి బూతులు మాట్లాడుతుంది, చిన్న పెద్ద తారతమ్యం లేదు, మంచి చెడు అనే జ్ఞానం లేదు. ఎమ్మెల్యేలు గాలి నా కొడుకులు, ఈవిడికి మళ్ళీ దిగమింగేస్తే తినేస్తే మంచివాళ్ళు. ఎమ్మెల్యేలు నీతిగా నిజాయితీగా వ్యవహరిస్తే ప్రవర్తిస్తే గాలి నా కొడుకులు. ఇప్పుడు ఎవరు గాలి తీయబోతుందో విజిలెన్స్ త్వరలో బయటపడుతుంది. రోజారెడ్డి గారు రెడీగా ఉండండి, నెక్స్ట్ ఛాన్స్ మీకే. జగన్ రెడ్డిని ముందు పంపిస్తారా, మీరు ముందు వెళ్తారా? టాస్ వేసుకోండి, చాయిస్ మీదే. ఎనిమిది వందల నలభై ఏడు పిఎస్సిఎస్లకు కమిటీల నియామకం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎనిమిది వందల నలభై ఏడు ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీలకు కమిటీలను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వచ్చే ఏడాది జనవరి ముప్పై వరకు పదవిలో కొనసాగనున్నట్లు స్పష్టం చేసింది. హంద్రీనీవాలో కృష్ణమ్మ పరవళ్లు. ఇరవై రోజుల క్రితం Chandrababu naidu గారు హంద్రీనీవా ప్రారంభోత్సవం చేసిన సంగతి మనకు తెలిసిందే. పది పంపులు ప్రారంభించి హంద్రీనీవా కాలువలో కృష్ణా జలాలు కళకళలాడటం చూసాం నిన్న. హంద్రీనీవాలో కృష్ణమ్మ పరవళ్లపై సీఎం Chandrababu ఎక్స్ వేదికగా స్పందించారు. రాయలసీమలోని నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించి హంద్రీనీవా ప్రాజెక్టులో కృష్ణమ్మ పరవళ్లు చూసి మనసు పులకరిస్తోంది. ప్రతి ప్రాజెక్టు నిండేలా, ప్రతి చెరువుకు నీరందేలా, చివరి భూములను సైతం తడిపేలా అత్యధిక సామర్థ్యంతో హంద్రీనీవా కాలువల్లోని నీటి ప్రవాహాలు రైతన్నుల ఆశలు ఆకాంక్షలను తీరుస్తున్నాయి. రికార్డు సమయంలో కాలువల విస్తరణ చేపట్టిన కారణంగానే ఈ సీజన్లో చివరి భూములకు నీరందించాలనే మా కల సాకారం అవుతుంది. రైతుల సంతోషం మా సంకల్పానికి మరింత బలాన్నిస్తోందంటూ పోస్ట్ చేశారు సీఎం chandrababu naidu. ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి హంద్రీనీవాని నాశనం చేసి వదిలిపెట్టాడు. ఆ కాలువల్లో ముళ్ల కంపలు, నల్ల తొమ్మ చెట్లు పెరిగే తప్ప ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వలేకపోయాడు. అంత దుర్మార్గ పాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సుమారుగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు హంద్రీనీవాకు కేటాయించి ఉరుకులు పరుగుల మీద టైం బాండ్ పెట్టి హంద్రీనీవా పనులు ఎలా చేపించారో మనం చూసాం. చిత్తూరు జిల్లా చివరి భూముల వరకు, చివరి ఆయకట్టు వరకు హంద్రీనీవా ద్వారా నీరిచ్చి నాలుగు ఉమ్మడి రాయలసీమ జిల్లాలకి సాగునీరు తాగునీరు ఇబ్బంది లేకుండా చేయాలన్న దృఢ సంకల్పంతో chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయాన్ని, ఆ నిర్ణయ ఫలితమే ఇవాళ కృష్ణా జలాలు హంద్రీనీవాలో కదం దొక్కుతున్నాయి. రైతుల కళ్ళలో ఆనందం నింపుతా ఉంది. అది పరిపాలకుడికి ఉండే ముందు చూపు. పాలకుడికి ముందు చూపు ఉండి ఆ రైతుల మీద అభిమానం ఉంటే వ్యవహారాలు ఎలా ఉంటాయి, పనులు అలా ఉంటాయి, పనులు అలా జరుగుతాయి. ప్రాజెక్టులు మొత్తం మూల మూలన పడేశాడు. ఆ రాయలసీమ మేధావులు కూడా ఐదేళ్లలో ఒక్కడు ఒక మాట మాట్లాడరు. రెండు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఎన్ని పనులు చేశాడు, ఎంత మింగేశాడో తెలియదు. కానీ ఒక్కడు నోరెత్తలా. ఇప్పుడు హండ్రెడ్ ద్వారా ఆరు లక్షల ఎకరాలకి సాగునీరు ఇస్తా ఉంటే ఒక్క మేధావు కూడా మాట్లాడటానికి బయటికి రావట్లా, మాట్లాడటానికి ప్రాణం ఒప్పట్ల వాళ్ళకి. ఎక్కడ బయటకు వచ్చి నిజాలు మాట్లాడితే chandrababu naidu గారికి క్రెడిట్ వస్తుందన్న దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి బ్రతుకు బట్ట బయలవుతుందన్న భయంతో ఒక్క మేధావి కూడా మాట్లాడట్లా. మాట్లాడకపోతే మాట్లాడిపోయారు. అక్కడ ప్రజలకు తెలుసు, రైతులకు తెలుసు బాబు గారు ఏం చేశాడనేది. జగన్మోహన్ రెడ్డి ఎలా దోచుకున్నాడు అనే సంగతి రాయలసీమ మొత్తానికి తెలుసు. అన్నదాత సుఖీభవ విజయోత్సవం, నిధులు మంజూరుతో రైతుల్లో హర్షం. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రెండు వేల రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయలు ఒకే రోజు రైతుల ఖాతాలో జమ చేయడంతో కష్టకాలంలో రైతులకు ఆ డబ్బులు రావటం నిజంగా అదృష్టం. నారుమూల కాలం, మందుల కాలం, ఎరువుల కాలం, ఈ కాలంలో ప్రతి రైతు జేబులో రూపాయలాగా అల్లాడిపోతూ ఉంటాడు. అలాంటి స్థితిలో రైతుకు ఏడు వేలు వచ్చినాయి అంటే అప్పులు తెచ్చుకోకుండా, వడ్డీల జోలికి వెళ్లకుండా, పెట్టుబడిదారుల దగ్గర తీసుకొచ్చి ఇబ్బందులు పడకుండా ఏడు వేల రూపాయలతో చాలా పనులు జరుగుతాయి రైతు. రాష్ట్ర వ్యాప్తంగా ట్రాక్టర్లతో భారీ ర్యాలీలు. మాట నిలుపుకున్న చంద్రన్నకు జేజేలు. వైసీపీ పాలనలో దగా చేశారని ధ్వజం. వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని వర్గాలని ఓచ్చ కోత కోశాడు, నరకం చూపించాడు. రైతు లేదు, కూలీ లేదు, ప్రతి వాడికి శటకోపం పెట్టి నాశనం చేసి వదిలిపెట్టాడు రాష్ట్రాన్ని. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఎలా సాగుతుందో, సంక్షేమ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో ప్రజలు చక్కగా చూస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. దీంతో రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గాల్లో జరిగిన ర్యాలీల్లో మంత్రులు పాల్గొంటున్నారు. కొండపి నియోజకవర్గంలో జరిగిన ట్రాక్టర్లతో ర్యాలీలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా సీతంపేటలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుంచి వ్యవసాయ మార్కెట్ యార్డు వరకు ట్రాక్టర్లతో భారీ ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలకు పెద్ద ఎత్తున రైతులు తరలివచ్చారు. కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతిని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అన్నదాతలకు దగా చేశారని మండిపడుతున్నారు. గిట్టుబాటు ధర కల్పించకపోవడంతో పాటు ఎరువుల వ్యవహారంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ధ్వజమెత్తుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రైతులకు మేలు చేస్తూ భరోసా ఇస్తున్నారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు రాష్ట్రంలో ఉన్న రైతులు. తాండవ ఆయకట్టుకు నీరు విడుదల. తాండవ ప్రాజెక్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో జగన్మోహన్ రెడ్డి ఎలా నిర్లక్ష్యం చేశాడో చూసాం. ఆ తాండవ ఆయకట్టు రైతులకు నీరు ఇవ్వలేకపోయాడు. కనీసం చిన్న చిన్న పనులు చేసి నీరు కూడా ఇవ్వలేకపోయాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు వేగవంతంగా పనులు చేసి ఆ తాండవ ఆయకట్టుకు నీరు విడుదల చేసింది కూటమి ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో speaker Ayyanna Patrudu, home minister Anitha పాల్గొన్నారు. వైసీపీ పాలనలో ప్రాజెక్టు మీద పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. మరమ్మతులు కూడా నోచుకోలేకపోయింది ఆ ప్రాజెక్ట్. ఎలాగైతే అన్నమయ్య గేట్లకి గ్రీజు పెట్టా కూడా డబ్బులు ఇవ్వకుండా ఆ గేట్లు కొట్టుకుపోయిన పరిస్థితి చూసామో తెలుసు. అట్టా ఇక్కడ కూడా వ్యవహరించింది. గుండ్లకమ్మ ప్రాజెక్టులో గేటుకి గ్రీజ్ పెట్టుకుంటా కూడా ఫండ్స్ ఇవ్వాల. నట్లు బోర్డు లూజ్ అయితే కనీసం లక్ష రూపాయలు ఇచ్చి వాటిని కూడా బాగు చేయించలేని పరిస్థితిలో అక్కడ కూడా గేటు కొట్టుకుపోయింది. అది కూడా చూసాం. తాండవ ప్రాజెక్టు అదృష్టం బాగుండి గేట్లు కొట్టుకుపోవాలా, లేదంటే అక్కడ కూడా అదే పరిస్థితి ఉండేదేమో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు విడుదల చేసి అవన్నీ శుభ్రంగా బాగు చేసి వాళ్ళ ఆయకట్టుకు నీళ్లు వదిలిపెట్టారు. మూలపేట పోర్టు నిర్వాసితులకు సౌకర్యాలు. వ్యవసాయ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ముప్పై రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి